అప్పటి ఉపరాష్ట్రపతి వెంకయ్యనాయుడు గారు కావలి అభివృద్ధి చిహ్నంగా కావలిపట్నంలో ఏవిఎం సెంటర్లో పైలాన్ని నిర్మించి ఓపెన్ చేస్తే 2019, 2020లో వైసీపీ అధికారంలోకి రాగానే రాత్రికి రాత్రి కొందరు వైసీపీ నాయకులు, విలేకరులు పైలాన్ని ధ్వంసం చేశారు. ధ్వంసం చేసి అదే రోజు రాత్రి అదే ప్లేస్లో అప్పటి MLA Pratap Kumar Reddy, AMC chairman Sukumar Reddy ఫోటోలతో ఫ్లెక్సీ కట్టారు కొంతమంది అధికారులతో కలిపి. ఆ రోజు కమిషనర్ గారు ఫిర్యాదు చేయగా కేసు ఏ విధంగా వాళ్ళు టేక్ ఫై చేశారో కేసు ఎటు తేల్చకుండా కొట్టేశారు. కావలి నియోజకవర్గంలో, కావలి పట్టణంలో ఏ చిన్న పిల్లవాడిని అడిగినా కూడా పైలాన్ని ఎవరు ధ్వంసం చేశారంటే ప్రతి ఒక్కరు చెప్తారు, ప్రతాప్ కుమార్ రెడ్డి, సుకుమార్ రెడ్డి, విలేకరులు, కొందరు విలేకరులు అని చెప్పి ఎవరిని అడిగినా కూడా, ఏ చిన్న పిల్లవాడిని అడిగినా కూడా క్లియర్గా చెప్తారు. అయితే ఆ రోజు మేము జనసేన కానీ, టీడీపీ కానీ, బీజేపీ కానీ, వామపక్షాలు కానీ, ప్రజలు కానీ, ప్రతిపక్షాలు కానీ రోడ్డెక్కి ఎవరైతే ఆ పైలాన్ని ధ్వంసం చేశారో అరెస్ట్ చేయమంటే ఎలాంటి చర్యలు లేవు. మేము మొదటి నుంచి చెప్తూనే ఉంది, మా కూటమి ప్రభుత్వమే, మా నాయకులు మొదటి నుంచి చెప్తూనే ఉన్నారు. ఎన్నికల్లో చెప్పారు, ఎన్నికల ముందు చెప్పారు, ఎన్నికల తర్వాత కూడా చెప్పారు. ఖచ్చితంగా ఫైలాన్ని ఎవరైతే ధ్వంసం చేశారో వాళ్ళ మీద ఖచ్చితంగా యాక్షన్ తీసుకుంటాం, అరెస్టులు చేస్తామని. నిన్న వైసీపీ సోదరులు కొంతమంది ప్రెస్ మీడియా సమావేశం పెట్టి కావలి నియోజకవర్గంలో అక్రమ అరెస్టులు, భారత రాజ్యాంగం అమలు కావట్లేదు, ఏదో రకరకాలుగా మాట్లాడారు. నేను ఒకటిగా స్ట్రైట్గా తిరుగుతాను, నేను కూడా ప్రశ్నించే తత్వం కలిగిన వాడిని. ప్రజా సమస్యల మీద ఖచ్చితంగా ఖచ్చితంగా ప్రశ్నించే హక్కు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కల్పించారు ప్రతి ఒక్కరికి. అయితే 2019 నుంచి 2024 వరకు కావలి నియోజకవర్గంలో ఏమి రామలక్ష్మణ పాలన ఏ విధంగా జరిగిందండి? ఏ ఒక అద్భుతమైనటువంటి పాలన జరిగిందా, లేకపోతే అవినీతి అరాచకాలు జరిగాయా? ఎవడు దోచుకున్నాడు కావలి నియోజకవర్గాన్ని? ఎవడు దోచుకుని ఎవరికి పెట్టాడు కావలి నియోజకవర్గాన్ని? ఏమైపోయారు ఇంత ఆ రోజు?
విలేకరుల మీద దాడి ప్రారంభించింది ఎవడు? వాళ్ళకి నచ్చని వాళ్ళ మీద వార్త పెడితే కొట్టుకుంటూ పోతుంది ఎవరిని? ఆ రోజు ప్రజలు, ప్రజా సంఘాలు, ప్రతిపక్షాలు రోడ్డెక్కి మాట్లాడితే కేసులు పెట్టింది వాస్తవం కాదా? మమ్మల్ని ఇబ్బంది పెట్టింది వాస్తవం కాదా? కరుణాకర్ ఎవరు దళితులు కాదా? పెట్రోల్ బంక్లో పనిచేసేటువంటి తేజ ఎవరు దళితులు కాదా? హర్ష ఎవరు దళితులు కాదా? విలేకరులు మునీర్ గారు బడుగు బలహీన వర్గాలు తీసినటువంటి వ్యక్తి కాదా? నాగేశ్వరరావుని ఏ విధంగా ఆఫీస్కి వెళ్ళి కొట్టారు, మళ్ళీ పైపెచ్చి ఆయన మీద అట్రాసిటీ కేసు పెట్టారు. ఇవన్నీ భారత రాజ్యాంగంలో అమలు చేస్తున్నారా? ఇవన్నీ భారత రాజ్యాంగానికి, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రాసినటువంటి రాజ్యాంగానికి అనుకూలిస్తాయా?
అసలు వాళ్ళ విలేకరులో కాదో కూడా నాకు తెలీదు. ఒక ఆయన వాళ్ళ సొంత విలేకరి కేసు అని ఆయన ఒక పాంప్లెట్ విలేకరు, అతను జర్నలిస్ట్ అట్ట అవుతాడు? వాళ్ళ పార్టీ పాంప్లెట్ విలేకరు అతను. ఎప్పుడైనా కానీ మరి ప్రతాప్ రెడ్డి గారు మాట్లాడేటప్పుడు మేము పుచ్చుకుంటున్నాం, ఇప్పుడు రేపు మేము ఇస్తామని ఆయన ఏదో అంటున్నాడు. సరే పుచ్చుకోండి, అయితే ముందు పుచ్చుకోవాలి కదా, ఎందుకు దానికి గగ్గోలు పెట్టాం? ఒక్కొక్కడి మీద 10 కేసులు, 12 కేసులు, 14 కేసులు ఈరోజు కోర్టుకు తిరుగుతున్నాం. ఎవడు పెట్టించాడు ఈ కేసులన్నీ? ఈ అట్రాసిటీ కేసులు ఎవరు పెట్టించారు? ఈ మిగతా కేసులన్నీ మా అందరి మీద ఉండే కేసులు నిన్న కూడా కోర్టుకు పోయించారు. నెల్లూరు అట్రాసిటీ కేసు మున్సిపాలిటీలో బాబురావు పెట్టిన కేసు అది. మరి ఈ కేసులను పెట్టించింది ఎవరు? ప్రతాప్ రెడ్డి కదా. మాట్లాడాలని సిగ్గు బుద్ధి అన్న ఉండాలి కదా. మన పాలనలో ఏం జరిగిందో మీకు తెలియదా? ఎంతమంది మంది దళితుల మీద అఘాయిత్యాలు చేశారో మీకు తెలియదా? ఎంతమందిని కొట్టారో మీకు తెలియదా? ఎంత అవినీతి జరిగిందో మీకు తెలియదా? బుద్ధి ఉంటే ఎవడైనా మాట్లాడతాడా? ఈ 10 నెలల్లో ఎవరి మీద అఘాయిత్యాలు చేశారు, ఎవరిని కొట్టారు, ఎవరి మీద కేసులు పెట్టారు? ఈ రోజుకి నా మీద ఇంకా 3 కేసులు ఉన్నాయి. వైసీపీ పాలనలో పెట్టిన కేసులు ఈ రోజుకి ఇంకా 3 ఉన్నాయి. ఎవడి మీద ఉన్నాయి? వైసీపీ వాడు రమ్మనండి. అయ్యా నా మీద 3 కేసులు ఉన్నాయి చెప్పండి వచ్చి. నా మీద 3 అంటే ఇంకా 10 ఉన్నవాడు కూడా ఉంటారు మా వాళ్ళు. మాట్లాడేటప్పుడు ఇంగిత జ్ఞానం ఉండాలి, ప్రజలు నవ్వుకుంటారని ఆలోచన చేయాలి. మన పాలనలో మనం ఏం చేసాము? మరి ఈ రోజున మేము వస్తే రేపు మేము వడ్డీతో సహా తీర్చుకుంటామంటే ఏం మాట్లాడుతున్నారు మీరు? అంటే మీరు తప్పులు చేశారా? తప్పులు చేసినప్పుడు శిక్షలు పడవా? మీ తప్పులు చేసినప్పుడు మీకు ఖచ్చితంగా శిక్షలు పడతాయి. అది
నిన్నటి రోజున కొంతమంది మిత్రులు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నా పాత మిత్రులు, వ్యక్తిగతంగా ఇప్పుడు కూడా మిత్రులు అనుకో, పార్టీ పరంగా పాత మిత్రులు, నా గురించి నా పేరు తెలియనట్టు, బెల్లం ప్లస్ బెల్లం, ముందు బెల్లం, తర్వాత బెల్లం చింతపండు. పొద్దున్న లేచి నా బెల్లం ఏం పని మీకా? ప్రతివాడికి నా బెల్లమేనా? బెల్లం చింతపండు అనేది వ్యాపారము, నా వృత్తి అది. ఆ వృత్తిలో వ్యాపారం చేసి ఎంతో మందిని బతికిస్తున్నా నేను. సమైక్యాంధ్రాలు 2 సార్లు ఉద్యమాలు చేసి లక్షలు ఖర్చు పెట్టాను నా బిడ్డల సొమ్ము. కావల్లో గాంధీ విగ్రహం లేటిని లక్షల రూపాయలు పెట్టి కొంతమంది మిత్రులతో కలిసి కొంతమంది డొనేషన్ ఇచ్చినా ఎక్కువ శాతం నా సొంత డబ్బు పడింది. గాంధీ బొమ్మ పెట్టా. అక్కడ కూర్చున్న మిత్రులు కూడా చాలా మందికి నేను డబ్బులు ఇచ్చున్నా. కానీ ఇచ్చింది ఈ చేతితో ఇస్తే ఈ చేతికి తెలియదు. నేను ఈ చేయి జోబిలో ఉంటుంది, ఈ చేయి చేతి బయట ఉంటుంది. చాలామంది విలేకరులకు కూడా అంటే నా వ్యక్తిగత ఒరే ప్రసాద్ నా మిత్రుడు అని, ఎందుకంటే వాళ్ళకి జీతాలు పైనుంచి రావు పాపం, ఎవరో ఒకరు యాడ్ డబ్బులు ఏదో ఇస్తారు. అటువంటి మిత్రులు నా దగ్గరకు వచ్చినప్పుడు ఏ ఒక్కరు వాళ్ళే కాదు, ఎవరు ఏ విధంగా నా అడ్రస్ తెలుసుకొని ఎక్కడో వినుకొని నుంచి మా ఆర్యవైశ్య మిత్రులు ఇద్దరు లెటర్లు చేస్తుంటారు. నా శక్తికి తగ్గట్టు వాళ్ళకి ఇచ్చి పంపిస్తాను. ఎందుకంటే నేను 150 రూపాయలు గుమస్తా నుంచి ఎదిగినోని కాబట్టి. ఆ బెల్లం చింతపండు అమ్మిన డబ్బుతోనే వచ్చిన ఆదాయంతోనే ఇవన్నీ చేశాను నేను. నా వ్యాపారం ఎందుకు మాట్లాడతారా? సరే, నేను బెల్లం చింతపండు అమ్ముతున్నా, నువ్వేం చేస్తున్నా? నీ వ్యాపారం ఏంది? నోకియా కంపెనీ, కియా మోటార్సా, లేకపోతే అప్పో కంపెనీ? ఏం కంపెనీ దగ్గర చేస్తున్నారు? కారులో తిరుగుతున్నారు. నేను ఈరోజు కారులో ఏజెన్సీ పెట్టే శక్తి నాకుంది, కానీ నా కారు లేదు. నేను ఎప్పుడు జనంలో తిరగాల. మా గురువు గారు యానాశెట్టి గారు చెప్పారు నాకు ఆ మాట. దూరం పోతా ఉంటే అందరు పలకరిస్తారు నన్ను. అటువంటి మైండ్ సెట్ గల్లోని అటువంటి వదిలేసేసి బెల్లము, బెల్లం చింతపండు వ్యాపారాల గురించి ఎందుకు మాట్లాడతారా? వృత్తుల గురించి మాట్లాడబగని పుట్టగతులు ఉండవు మనకో, పుట్టగతులు మనకో.
ఇక్కడ ఎలా ఉందంటే మా వాళ్ళందరూ మాట్లాడారు, దొంగే దొంగ అన్న చందాగా ఉంది. దొంగే దొంగతనం చేసి నేను దొంగ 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 అరుస్తారు చూడు, అట్టుంది ఇది అసలు. పైలాని ఎవరు పగలగొట్టారు? ఎవరు పగలగొట్టింది పైలాను? ఆ రోజు అమృత పథకంలో కావలి మున్సిపాలిటీని చేర్చడానికి ఆనాటి మా నియోజకవర్గ నాయకులు మస్తాన్రావు, రవిచంద్ర గారు వెంకయ్యనాయుడు పట్టుకొని ఈ కావలిపట్టణాన్ని అమృత పథకంలో చేర్చి దాదాపు 7,000 గృహాలకి మంచినీటి కుళాయిలు అందించాలనే ఉద్దేశంతో 100 కోట్లతో అమృత పథకం తెస్తే 2018 నాటికి 80% పూర్తయి 20% ఆగి ఇంటర్నల్ కనెక్షన్లన్నీ ఇచ్చి గృహాలకు ట్యాపులు బిగించాల్సిన సమయంలో దురదృష్టవశాత్తు మా గవర్నమెంట్ పోతే మీరు ఆ అమృత స్కీమ్ పథకాన్ని పూర్తి చేయటం బాగొట్టి ఏ అమృత స్కీమ్ పథకాన్ని గుర్తుగా ఆనాటి మా పంచాయతీరాజ్ శాఖ మంత్రి మా యువ నాయకుడు నారా లోకేష్ గారు పైలాన్ని ఆవిష్కరిస్తే నీ కడుపు మండి అర్ధరాత్రి ఆ పైలాన్ చూస్తే నువ్వు 2 సంవత్సరాలైంది ఎమ్మెల్యే, ఇప్పుడు 2020కి నీ చేతగానితనాన్ని ఎత్తి చూపుతారు ప్రజలు అని చెప్పి ఎక్కడ నువ్వు నీళ్ళు లేదని చెప్పి దాన్ని గుర్తుంటుందని చెప్పి ఆ పైలాన్ని పగలగొట్టించావు. నువ్వు పగలగొట్టించలేదా? నువ్వు కూర్చుంత దూరంలో ఎంఆర్ఎఫ్ చెట్టు కింద ఉండవు నైట్ అంతా, ఆ నైట్ పగలగొట్టేదాకా అక్కడే ఉండవు నువ్వు. లేవా నువ్వు? నువ్వు సత్య హరిశ్చంద్రుడివా? నేను చాలాసార్లు పదే పదే చెప్పా కావలి నియోజకవర్గ ప్రజలకి, ఆయన రామిరెడ్డి, ప్రతాప్ రెడ్డి 2 పేర్లు ఆయనకు ఉండేది. ఒక పేరు రామిరెడ్డిగా ఉంటాడు, ఇంకో పేరులో మా వాళ్ళు చెప్పారు కమల్ హాసన్, స్వాతి ముత్యాల కమల్ హాసన్ లాగా నటిస్తాడు పైకి. కావల్లో చదువుకున్నాడు, కావల్లో తిరిగాడు, చాలా పేద కుటుంబం నుంచి పై స్థాయికి వచ్చాడని.